యువత పరంగా తీసుకుంటే మీ గోల్ ఏంటి సార్? అంటే యువత ఎటువంటి ఆపర్చునిటీస్ మీరు క్రియేట్ చేయాలనే లక్ష్యం మీకుంది?
యువతకు సంబంధించి ఫస్ట్ ఏంటంటే ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు తీసుకురావాలి. నేను లారస్ ల్యాబ్స్ అని ఒక పెద్ద కంపెనీ, అందులో 9,000 మంది పనిచేస్తారు. ఆ చైర్మన్ గారు సత్యనారాయణ గారు, సార్ మీరు లోకల్ వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి అని. దిలీప్ ఒకటి అబ్జర్వ్ చేసావా? ఏంటి సార్ అంటే, ఇంత ఫార్మా ఎస్ఈజెడ్ ఉంది, ఇక్కడ ఫార్మా కాలేజీ లేదు. పిల్లలు కనుక ఫార్మా కాలేజీ పెట్టి చదువుకుంటే మేమే ఉద్యోగాలు ఇస్తాం. 1. నెంబర్ 2, వాళ్ళు చదువుకొని మామూలు
ఎందుకు ప్రభుత్వం ఇప్పుడు దాకా ఆ దిశగా అడుగులు వేయలేదు సార్?
గమనించలా, ఎవరు గమనించలా. నేను అబ్జర్వ్ చేసి ఈ మధ్య దాని గురించి పదే పదే మాట్లాడి ప్రజలను చైతన్యమా, నిన్న అజెండాలో అదొకటి ఫార్మా కాలేజ్ తీసుకురావాలి అంటే బ్యాక్వర్డ్ ఉంటే అది ఫార్వర్డ్గా జాబ్స్గా మారుతుంది పిల్లలు. అట్లా ఇట్లాంటి గ్యాప్స్ ఉన్నాయి. నెంబర్ 2 ఏంటంటే, ఒకవేళ ఫార్మా వాళ్ళు కానీ ఏదైనా గ్రాడ్యుయేట్స్ కానీ ఉంటే వాళ్ళు కూడా ఉద్యోగాల అవకాశాలు పొందడానికి ఏంటంటే నైపుణ్యంలో, స్కిల్స్లో కొంత గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి నేనేం చెప్పానంటే, మా బైరా ఫౌండేషన్ ద్వారా training centre, skills knowledge centers చేసి వాళ్ళు కొంత పాలిష్ చేసి ఇండస్ట్రీ రిక్వైర్మెంట్కి వాళ్ళు ప్రజెంట్ స్కిల్స్కి మధ్య గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ ఫిల్ చేసి మంచి ట్రైన్ చేసి వాళ్ళకి ఇస్తాం సార్ అంటే అది చేయండి. ప్రజెంట్ నాకు ఎన్నో వందల కెమిస్ట్రీ జాబ్లు అవసరం ఉందని అన్నారు. అట్లాంటి అవకాశాలు ఉన్నాయి. సో ఎనీవే నేను అనేది ఏంటంటే ఉపాధి అవకాశాలు, మంచి పరిశ్రమలు తీసుకొచ్చి ఆ పరిశ్రమలో స్థానికులకు ఉండేటట్టు చేసి, నెంబర్ 2 IT తీసుకొస్తే అది చాలామంది అక్కడ వాళ్ళు హైదరాబాద్లో అక్కడ పనిచేస్తున్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్ అక్కడి నుంచే పనిచేస్తున్నారు. నాకు తెలిసిన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. ఇంకా వీళ్ళందరినీ సమీకరించి IT కూడా తీసుకొస్తే అక్కడ ఉపాధి అవకాశం. నెక్స్ట్ ఏంటంటే ఈ అనకాపల్లి జిల్లాలో అసలు క్రీడలకు పెద్ద ప్రాముఖ్యత ఇవ్వట్లా. నేను ఈ మధ్య ఆలోచించానంటే ఇప్పుడు ఎన్టీఆర్ స్టేడియం అని ఉంది అనకాపల్లి, చక్కగా మంచి క్రీడలకు ప్రోత్సహించి వాళ్ళని కొంచెం క్రీడలు వీటి పట్ల ఆసక్తి చూపించి, ఈరోజు చూస్తున్నాం కదా అందరు ఫోన్లో చూసుకుంటా టైం వేస్ట్ అయిపోతుంది. క్రీడలకు ఎంకరేజ్ చేయాలి. పీపుల్ చాలా చాలా I mean skilled people, talented people ఉన్నారు. నేను గణేష్ గారు అని ఒక ఆయన కలిసాను చోడవరంలో. ఆయన వీళ్ళని అందరినీ తీసుకొచ్చి ఆర్మీకి తయారు చేస్తున్నాడు. ఆ అబ్బాయి కూడా వెరీ యంగ్, అందరికి ఆర్మీ ఎగ్జామ్స్కి అది హెల్ప్ చేస్తా, డిఫెన్స్ వాటికి గణేష్ అని. అట్లా అంటే ఆ రకంగా క్రీడలకు కూడా ఒక కెరియర్ లాగా. అక్కడి నుంచి మా చుట్టాలు ఒక ఆయన మా వేణుగోపాల్ అని క్రికెటర్ ఉన్నాడు అక్కడే మన గాజువాకలో మింది దగ్గర. ఆయన ఇండియాకి ఆడారు.
అటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఒక క్రికెట్ అకాడమీ పెట్టి అక్కడి నుంచి ఆ ప్రాంతం నుంచి.
కానీ గతంలో చీఫ్ సెలెక్టర్గా ఉన్న ఆయన కూడా వైజాగ్ ఆయన, ఇండియాకి సంబంధించినటువంటి చీఫ్ సెలెక్టర్ కూడా ప్రసాద్ గారు వైజాగ్ అతను.
ప్రసాద్ ప్రసాద్ గారు వైజాగ్. వేణుగోపాల్ అయితే అసలు గాజువాకే పక్కనే, మామూలు చిన్న మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఇండియాకి ఆడాడు ఆయన. అటువంటి వాళ్ళని తీసుకొచ్చి, లేకపోతే మన అంబటి రాయుడు ఉన్నారు, అంబటి రాయుడు గారిని, ఇటువంటి వాళ్ళని తీసుకొచ్చి మంచి క్రికెట్ అకాడమీ పెట్టి ఐపీఎల్లో ఆడితేనే ఎంతో డబ్బులు వస్తుంది, వాళ్ళ జీవన ప్రమాణం మిగతా వాళ్ళకి ఇన్స్పైరింగ్గా ఉంటారు.
ఇన్స్పిరేషన్.
నాకు ఇంకా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, సైనా నెహ్వాల్ ఉన్నారు. అట్లాంటి వాళ్ళని తెచ్చి టెన్నిస్ అకాడమీ స్టార్ట్ చేయొచ్చు. క్రీడలను బాగా ప్రోత్సహించాలనేది మన వాళ్ళు ఎక్కువ క్రికెట్ ఇష్టపడతారు కనుక క్రికెట్ ఒక్కటే కాదు కెరీర్, ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయి, మంచి కెరీర్గా చేయొచ్చు.
ఇంకా చాలా ఉన్నాయి కదా. అవును, అవును.
ఇటువంటి వాళ్ళని తీసుకొచ్చి అకాడమీస్ పెట్టించి ఒక క్రికెట్ కోచింగ్ అకాడమీ, ఒక టెన్నిస్ అకాడమీ ఇట్లాంటివి పెట్టి మంచి అథ్లెట్స్ని తయారు చేయించవచ్చు. చాలా మంచి కెరీర్ ఉంటుంది, వాళ్ళకి జాబ్స్ వస్తాయి, గవర్నమెంట్ జాబ్స్ ప్లస్ కెరియర్ కూడా
ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్లో కూడా స్పోర్ట్స్ సపరేట్ కోటా ఉంటుంది.
ఉంటుంది. అట్లా ఇప్పుడు రాంచీ నుంచి మన ఈయన ధోని ఎంత పొజిషన్ కొట్టు సామాన్యమైన అట్లాంటి స్టోరీలను తీసుకురావాలి.
ధోని.
అట్లా ఒకళ్ళు వస్తే ఇంకో 10 మంది వస్తారు. నా విజన్ అది. అట్లా అంటే ఎప్పుడు చదువు ఇదే కాదు, క్రీడల్లో కూడా తేవాలి అనేది ఒక లక్ష్యం.
కానీ మీ అనకాపల్లి అయినా లేకుంటే వైజాగ్ ఉత్తరాంధ్ర ప్రాంతం తీసుకుంటే పెద్ద ఎత్తున సముద్ర తీర ప్రాంతం, అక్కడ మత్స్యకారులు అత్యధిక సంఖ్యలో ఉంటారు. మీకు కూడా కొంత కనెక్షన్స్ ఎక్కువగా స్వర్ణకారులు కానీ మత్స్యకారులతో కానీ ఉన్నట్టుగా కొంత ఉంది. అయితే ఏంటి సార్ వాళ్ళ పట్ల మీకున్నటువంటి అంటే వాళ్ళని ఏ రకంగా వాళ్ళకి ఇంకా బెటర్గా చేయొచ్చు అనేది మీకున్నటువంటి ఆలోచన?
So let us talk first about fisherman. మత్స్యకారుల గురించి మాట్లాడుకుందాం, తర్వాత స్వర్ణకారుల దగ్గరికి వస్తాను. మత్స్యకారులు ఏంటంటే చాలా పాపం చాలా పేదరికంలో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఒక్క ప్రొఫెషనే చేస్తున్నారు, చేపలు పట్టడం. ఇటుపక్క ఎల్లమంచిలి, లేకపోతే పూడి మడక, అటుపక్క మన పాయకరావుపేట, ఇటుపక్క అంట సముద్ర తీరం ఉంటుంది. చాలా చిన్న చిన్న గ్రామాల్లో ఉంటారు. మా బంగారమ్మపేట అని ఒక ప్రాంతంకి వెళ్ళాను నేను. అట్లానే ఇటీవల పూడి మడక అని వెళ్ళాను. అక్కడ అందరు మత్స్యకారులు యూత్ అందరు వచ్చారు. నాకు పాపం చాలా మద్దతు ప్రకటించి, సార్ మీలాంటి వాళ్ళు కావాలి అని. చాలా మంచి వాళ్ళు, కానీ వాళ్ళు they are talking only about fishing.
అంటే వాళ్ళకి అది తప్ప వేరే తెలియదు పాపం.
తెలీదు, సముద్రంలో చేపలు పట్టడం అదే చెప్తున్నారు. ఓకే, ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకి, జెట్టీలు కావాలి, కోల్డ్ స్టోరేజ్ కావాలి, లేకపోతే అక్కడ వాళ్ళకి హాస్పిటల్స్ కావాలి, మంచి స్కూల్స్ కావాలి. నేనేం చెప్పానంటే వాళ్ళకి, మీ మత్స్యకారులు బాగా చదువుకొని ఐఏఎస్లు, ఐపీఎస్లు, లేకపోతే మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావాలి. అది చాలా దగ్గర అచ్యుతాపురానికి.
ఎస్ఈజెడ్కి. మీరు కూడా ఇట్లా పరిశ్రమలు పెట్టే స్థాయికి రావాలి, సమాజంలో మీరు ఉన్నతమైన స్థానానికి రావాలి, కింద నుంచి పైకి రావాలి. Why not? Mutyalaraju గారు అని ఒక ఆయన ఐఏఎస్ ఆఫీసర్, మంచి ర్యాంకర్, బిలో 100 వచ్చింది. మత్స్యకారుల కమ్యూనిటీ నుంచి మన ఏపీలోనే ఉన్నారు. నేను అది చెప్పాను, మత్స్యకారులు అట్లా అభివృద్ధి చెందాలి, ఆ దిశగా కూడా ఆలోచించండి అని చెప్పి వాళ్ళని ప్రోత్సహించాను. అపార్ట్ ఫ్రమ్ that అక్కడ నావీ వాళ్ళు కొంత ఎక్స్పాండ్ చేస్తున్నారు డిఫెన్స్. వాళ్ళు ఎఫెక్టెడ్ ఏరియాస్ కొన్ని విలేజెస్ తీసేసుకుంటున్నారు.
ఓకే.
వాళ్ళు లోపల వీళ్ళని ఫిషింగ్ చేయకుండా ఆపేస్తున్నారు. జనరల్గా ఏంటంటే అప్ టు 9 to 10 kilometres వీళ్ళు ఫ్రీగా మామూలు మామూలు బోట్స్ ఉన్నోళ్ళు చేసుకోవచ్చు. అక్కడికి ట్రాలీస్ రాకూడదు.
ఓకే.
ట్రాలీస్ ఆ 9-10 కిలోమీటర్స్ తర్వాత చేయాలి. వాళ్ళేమో ఇటు వచ్చేస్తారు ఫిషింగ్ బోట్స్, పెద్ద పెద్ద ట్రాలీ, వీళ్ళకి ఉపాధి పోతుంది. ప్లస్ జెట్టీలు లేవు పాపం వీళ్ళకి, మంచి ఇల్లు లేవు. సైక్లోన్స్ అవి వచ్చి పడిపోయినప్పుడు వీళ్ళు 60 డేస్ సముద్రంలోకి వెళ్ళరు, చేపలు ఆ టైంలో వెళ్ళరు, అప్పుడు వీళ్ళకి ఉపాధి దొరకట్లేదు.
అవును, మధ్యలో కొద్దిగా హాలిడే బ్రీడింగ్ టైం.
ఇట్లా ప్లస్ ఏంటంటే దళారీలు ఎక్కువైపోయారు, కోల్డ్ స్టోరేజ్ లేకపోతే తక్కువ కొని పాపం వాళ్ళు బాగుపడుతున్నారు. వీళ్ళు ఆర్థికంగా ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ చేపలు పట్టి సర్వైవ్ అయ్యారు, మళ్ళీ వీళ్ళు చేపలు పెట్టి సర్వైవ్ అవుతున్నారు. ఇంకా అదే కాదు కదా, ఇప్పుడు మా ఫాదర్ ఎక్కడో చిన్న ఫార్మరు, అక్కడి నుంచి కష్టపడి చదువుకొని ఒక లాయర్ అయ్యి ఒక ఉన్నత, ఇప్పుడు మేము ఆ ప్లాట్ఫామ్ నుంచి పైకి వెళ్ళాలి, అట్లా ఉండాలి అని నేను వాళ్ళని మోటివేట్ చేసి చెప్పాను. బాపు నాయుడు గారని పూడిమడకలో పెద్ద మనిషి ఉన్నారు. వాళ్ళ ఇంటికి వెళ్తే ఒక 1000 మంది దాకా ఆ విలేజ్ వాళ్ళందరూ వచ్చారు, యూత్. I told them, మేము ఉన్నాం మీకు, మీరు పైకి రండి, సమాజంలో మీరు కూడా మంచి నాయకులు, ఆర్థికంగా ఎదగాలి, రాజకీయంగా ఎదగాలి, ఉన్నతమైన పదవులు, లక్ష్యాలు పెద్దవి పెట్టుకోండి, మీకు మేము అండగా ఉంటామని మత్స్యకారులకు చెప్పాను అనమాట. అది నా విజన్.
అంటే ఇప్పుడు ఈ స్వర్ణకారుల విషయం తీసుకుంటే జ్యువెలరీ పార్క్ అని కూడా మీకు ఏదో ఆలోచన ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే ఆ జ్యువెలరీ పార్క్ ఉద్దేశం ఏంటి సార్?
నేను అనకాపల్లి టౌన్లో ఒకరోజు ఏదో ఒక గుడికి వెళ్ళాను, రామాలయం అని. ఆ ఎదురే స్వర్ణకారులంతా ఒక స్ట్రీట్లో ఉంటారు, చిన్న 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 షాపులు పెట్టుకొని.
ఓకే.
వాళ్ళు ఇన్వైట్ చేస్తే వాళ్ళ స్ట్రీట్లోకి వెళ్ళాను. నాకు అసలు ఆశ్చర్యం వేసింది, పాపం వాళ్ళు చిన్న చిన్న షాపులు పెట్టుకొని. ఇప్పుడు ఏంటంటే కార్పొరేట్ షాప్స్ వచ్చాయి, ఈ లలిత జ్యువెలరీస్ ప్రతి వాళ్ళు వాళ్ళ దెబ్బకి ఇదివరకు ఏంటి, ఒక ఊర్లో ఉంటే ఒక స్వర్ణకారుడు ఉంటే ఆయనకు ఒక 500 మంది కస్టమర్స్ ఊళ్ళో ఉండేవాళ్ళు పెళ్ళిళ్ళకి అవి.
వాళ్ళ ఉపాధి కూడా కోల్పోయే పరిస్థితి. అవును.
ఇప్పుడు వీళ్ళకి ఉపాధి పోతుంది,
అంటే ఇప్పుడు హ్యాండ్ మేడ్ జ్యువెలరీ కూడా తగ్గింది సార్, కొంత చేయించుకోవడం కూడా తగ్గిపోయింది.
తగ్గిపోయింది. కానీ యాక్చువల్గా వీళ్ళు కార్పొరేట్ షాపులు కూడా వీళ్ళ చేతి చేయించుకొని కొంటుంటారు. వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. అపార్ట్ ఫ్రమ్ that ఈ పోలీసులు, ట్యాక్స్ వాళ్ళు మాటి మాటికి వాళ్ళని ఇబ్బంది పెట్టడం, పాపం వాళ్ళకి రుణ సౌకర్యం ఉండదు. పోనీ ఏంటి ఇంత చిన్న చిన్న కొత్త ఇన్స్ట్రుమెంట్లు కొనుక్కొని చేయొచ్చు కదా అంటే మూలధనం ఉండదు వాళ్ళకి, డబ్బులు ఉండవు, పెట్టుబడి పెట్టేవాళ్ళు లేరు. లోకల్గా ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకుంటే చితికిపోతారు, ఏదో సర్వైవ్ అవుతున్నారు. అట్లానే ఏటికొప్పాకని బొమ్మలు చేస్తారు, ఆ విలేజ్లో ఉన్నారు విశ్వబ్రాహ్మణులు.
వాళ్ళు అంటే వాళ్ళు బంగారం చేయరు, బొమ్మలు చేస్తారు. అక్కడ ఒక 1000 ఫ్యామిలీస్ ఉన్నాయి. నేను వాళ్ళకి అందరికీ ఏం చెప్పానంటే, ఓకే let's మీరు ఒకటేంటంటే వాళ్ళకి రుణ సదుపాయం తీసుకురావటం, వాళ్ళకి హెల్త్ కేర్ చూడటం, వాళ్ళ పిల్లలు చదువుకునేటట్లు. అపార్ట్ ఫ్రమ్ that ఒక జ్యువెలరీ పార్క్ లాగా ప్లాన్ చేస్తే ఈ స్వర్ణకారులు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరిని అక్కడ పెట్టి గవర్నమెంట్ ఒక కోఆపరేటివ్ సొసైటీ లాగా పెట్టి కొంత ముడి సరుకు ఇచ్చి వాళ్ళ చేతి చేయించి ఈ కార్పొరేట్ షాపులకు అమ్మటం. అలాగే ఇప్పుడు మన రైల్వేస్లో IRCTC ఉంటుంది చూడండి, ఆన్లైన్ వెబ్సైట్ తయారు చేస్తే వీళ్ళు ఆన్లైన్లో వాళ్ళ చేసిన వస్తువులు పెట్టి అమ్ముకొని నేషనల్ ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కూడా చేయొచ్చు. అది అంటే చేసుకోవాలి, గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి పాపం.
స్కోప్ ఉంది, వాళ్ళకి చేసే అవును.
అది వ్యక్తులు, ప్రైవేట్ వ్యక్తులు, సామాన్య వ్యక్తులుగా కాకుండా గవర్నమెంట్ కూడా సంకల్పించి ఏంటంటే ఇట్లాంటి చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రోయాక్టివ్గా ఉంటారు. ఆయనకు ఒక ప్లాన్ ఇచ్చి, సార్ ఇక్కడ జ్యువెలరీ పార్క్ పెడదాం, వీళ్ళు ఉన్నారు, చేద్దాం, హెల్ప్ చేద్దాం అంటే ఆయన చాలా ఇంట్రెస్టింగ్ ఉంటారు, కొత్త. అందుకని నేను అది వాళ్ళతో మాట్లాడాను జ్యువెలరీ పార్క్ గురించి. అది కొద్దిగా చర్చనీయాంశం అయింది. వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించారు. సార్ మీరు మాకు అండగా ఉండండి, మీకు మేము అండగా ఉంటాం, జ్యువెలరీ పార్క్ గురించి మీరు వచ్చాక వర్క్ చేద్దాం అంటే ఎస్, సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఒక జ్యువెలరీ పార్క్ ప్లాన్ చేయొచ్చు. అట్లానే కదా ఉపాధి అవకాశాలు.
అవును. అవును.
దానికి బ్యాక్ ఎండ్ ఒక ITI తెచ్చి ఈ స్కిల్స్ రిక్వైర్డ్ అన్ని అక్కడ ఎడ్యుకేషన్ లాగా చేసి కంటిన్యూ చేయొచ్చు.